నవంబర్ ఎనిమిది తొమ్మిదవ తేదీల్లో హైదరాబాద్లో LBnagar లో హిందూ ముస్లిం ఏకో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని జై భారత్ ఉద్యమ నాయకులు Pamuravindra తెలిపారు. Eluru నగరంలో కలెక్టరేట్ వద్ద ఈ రోజు హిందూ ముస్లిం ఏకో అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా Pamuravindra మాట్లాడుతూ దేశంలోనూ రాష్ట్రంలోనూ మతోన్మాద శక్తులు అరికట్టాలని, ఈ మేరకు హైదరాబాద్లో నిర్వహించే హిందూ ముస్లిం సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దళిత నాయకుడు నేతల RameshBabu మాట్లాడుతూ జాతీయ ఉద్యమ స్ఫూర్తితో జాతిని ఏకం చేసేందుకు, మతోన్మాదాన్ని నిర్మూలించేందుకు జై భారత్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నటువంటి సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఓకే, అందరికీ జై భారత్ అండి. నా పేరు పాము రవీంద్రనాథ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిని జై భారత్ మూమెంట్కి. నవంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో హిందూ ముస్లిం సమైక్యత ర్యాలీ మరియు సభ నిర్వహించడం జరుగుతుంది జై భారత్ ఆధ్వర్యంలో జై హో పేరు మీద. అది మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ జాతీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడానికి హిందూ ముస్లిం ఐక్యత కోసం, అదేవిధంగా భారతదేశంలో ఉన్న మతోన్మాదాన్ని, అన్ని మ అన్ని మతాల్లో ఉన్న మతోన్మాదాన్ని, ఓన్లీ బ హిందూ మతంలోనో ఇస్లాం మతంలోనో క్రైస్తవ మతంలోనో కాదు, అన్ని మతాల్లో. భారతదేశంలో మనిషికి ఒక మతం ఉంటుంది, అలాగే మనిషికి ఒక సాంప్రదాయం ఉంటుంది, అలాగే మన కిలోమీటర్కి అర కిలోమీటర్ కూడా సంస్కృతి సాంప్రదాయాలు మారిపోతూ ఉంటాయి. కా ఈ దేశంలో ఒకే మతం, ఒకే ప్రాంతం, ఒకే భాష అనేది సాధ్యం కాదు. ఎందుకంటే మనకి అనేక మతాల బహుళత్వంలో ఏకత్వం కలిగిన, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం మనది. కాబట్టి సమైక్యతను చాటుకోవడానికి హిందూ ముస్లిం ఐక్యవేదిక, అదేవిధంగా మతాల్లో ఉన్న మతోన్మాదాన్ని ఎలా తొలగించుకోవాలనే వాటి మీద చర్చా కార్యక్రమాలు, అదేవిధంగా సభ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భా భాగస్వాములయ్యి భారతదేశంలో ఉన్న మత సామరస్యాన్ని, బహుళత్వంలో భిన్న భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడుకోవడానికి అందరూ కృషి చేసి ఈ సమావేశంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై రండి, వెనకరండి.
భారత్. నా పేరు నేతల RameshBabu. ఈ రోజున యావత్ భారతదేశంలో మతోన్మాదం తీవ్ర రూపం దాల్చి ఒక మతంపై ఇంకో మతం, ఇంకో మతంపై ఇంకో మతం దాడులు చేసుకునేటువంటి ఒక నీచమైనటువంటి సంస్కృతిని హిందూ మతోన్మాదం కానివ్వండి, ముస్లిం మతోన్మాదం కానివ్వండి, క్రైస్తవ మతోన్మాదం, ఏ మతమైనా మతం వేరు, మతోన్మాదం వేరు. మతోన్మాదాన్ని ఈ దేశంలో ఉండేటువంటి బాధ్యత కలిగినటువంటి పౌరులందరూ ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మతోన్మాదాన్ని కట్టడి చేయటానికి తీవ్రమైనటువంటి చట్టాలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రోజున యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ చూడాలంటే భయం వేస్తుంది. ఒక్కొక్క మతోన్మాది చాలా తీవ్రమైనటువంటి భాషా పదజాలంతో ఇతర మతాలను విమర్శిస్తూ, ఇతర వ్యక్తులను విమర్శిస్తూ తీవ్రమైనటువంటి భావజాల మతోన్మాదానికి కూడా పాల్పడుతున్నారు. దాన్ని అందరూ ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క సోషల్ మీడియాలో మతోన్మాద భావజాలాన్ని పెంపు పొందిస్తున్నటువంటి సంస్థల్ని నియంత్రించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అండి, అని తెలుసుకోవాలని.
అన్నయ్య దగ్గర దగ్గర అండి, దగ్గర అన్నయ్య, దగ్గర దగ్గర, ఇంకా దగ్గర.
జై హో జై హో అంటే సబ్ హిందుస్థానీ
రైట్.
భాషాబాయ్ జై హో జై హో అదే నినాదం దాని మీద ఉంది చూసారా? జై హో జై హో జై హో జై హో తర్వాత సబ్ హిందుస్థానీ జై హో జై హో జై హో జై హో జై హో జై హో
హిందూ ముస్లిం ఏక్ హో. హిందూ ముస్లిం ఏక్ హో. హిందూ ముస్లిం ఏక్ హో. సబ్ హిందుస్తానీ ఏక్ హో. సబ్ హిందుస్తానీ ఏక్ హో.
అందరికీ నమస్కారం.